Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు రాబోయే ఒక మంచి పవిత్రమైన రోజు మహాశివరాత్రి. మనకు మార్చి ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజు మహాశివరాత్రి వస్తుంది. మహాశివరాత్రి అంటేనే మహాశివునికి చాలా పర్వదినంగా మనం జరుపుకుంటూ ఉంటాం. చక్కగా poojalu, గుడికి వెళ్ళి అభిషేకాలు చేయిస్తూ ఉంటారు. అభిషేకాలు గుడిలో చేసినప్పుడు అది ఆ అభిషేకం చూసినా మనకు ఎంతో పుణ్యం అన్నమాట. అలాగే మనం ఇంటి దగ్గర మనం ఉపవాసం అనేది ఉండి జాగారం అనేది ఉంటే కోటి జన్మల పుణ్యం అనేది కలుగుతుంది. మహాశివరాత్రి సంవత్సరానికి వచ్చే ఒక్క రోజులో మనం చేసే poojalu కానివ్వండి, వ్రతాలు కానివ్వండి, ఇలాంటి ఉపవాసాలు, జాగారాలు ఇవన్నీ మనకు ఎంతో పుణ్యాన్ని అనేది చేకూరుస్తాయన్నమాట. మనం తెలుసో తెలియకో పూర్వజన్మ పాపాల వల్ల, మన గ్రహ దోషాల వల్ల ఏదైనా సరే మనకు పాపాలున్నా దోషాలున్నా ఇవన్నీ పోగొట్టే ఒకే ఒక అద్భుతమైన రోజు మహాశివరాత్రి. ఈ మహాశివరాత్రి రోజున చాలామంది ఉపవాసం, జాగారం అనేది ఉంటుంది. చక్కగా పూజ అనేది చేసుకుంటూ ఉంటారు. ఇంట్లో పూజల కంటే కూడా గుళ్ళోకి వెళ్ళి చక్కగా మనం పూజలు అనేది చేస్తూ ఉంటాం. తప్పకుండా శివాలయానికి వెళ్ళని భక్తులే ఉండరన్నమాట శివరాత్రి రోజు. అలాగా శివరాత్రి రోజు మనం ఈ ఒక్క వస్తువు మనం గుళ్ళో కానీ తీసిచ్చామంటే చాలా మంచిదండి. మనకున్న ఎలాంటి కష్ట నష్టాలు మనం ఎదుర్కొంటున్నా సరే ఆ కష్టాలన్నీ దూరం చేసి మనకు శివయ్య మహా అనుగ్రహాన్ని కలిగించే ఒక రోజు శివరాత్రి. ఆ రోజు ఇప్పుడు చెప్పబోయే ఈ ఒక్క వస్తువు అనేది మన శివయ్యకి గుళ్ళో కానీ తీసిచ్చామంటే చాలా మంచిదండి. మనకున్న ఏదైతే కష్టం పడుతుంటామో, ఏదైతే దుఃఖం ఇబ్బందులు పడుతుంటామో ఆ ఇబ్బందులన్నీ తొలగించి తొలగిపోతాయన్నమాట. ఇక ఆ వస్తువు ఏంటి అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. మామూలుగా మనకు శివాలయంలో అభిషేకాలు అవన్నీ చేస్తూ ఉంటారు కదండి. ఆ అభిషేకాలు చేసేటప్పుడు గుళ్ళో మనం దేవాలయంకి శివాలయంకి వెళ్ళి అభిషేక వస్తువులు తీసిచ్చినా కానీ అంత మంచి ఫలితం అన్నమాట. అభిషేక వస్తువులు అనగానే అన్నీ తీసికపోయినా మనకు వీలైనవన్నీ ఒక లీటర్ పాలు, తేనె, విభూది, ఇలాంటి అభిషేకంకి చందనం, ఇలాంటి వస్తువులు మనకు వీలైనంత మన చేత ఇవ్వగలిగినంత వస్తువు కూడా తీసిచ్చినా కానీ మహాపుణ్యమే. మనం తీయించిన అభిషేకానికి తీయించిన ఏ వస్తువు అయినా సరే మన శివయ్యకి అందుతుందన్నమాట. ఆయన తప్పకుండా మనకు అనుగ్రహం అనేది కల్పిస్తారు. ఇక శివరాత్రి రోజు ముఖ్యంగా అసలు ప్రసాదించవలసిన, శివయ్యకి సమర్పించవలసిన వస్తువు ఏంటి అంటే బిల్వ ఆకులు. బిల్వ ఆకులు అంటే శివయ్యకి మహాప్రీతి అండి. ఈ బిల్వ ఆకుల్ని మీరు కొంచెం అభిషేకంకి ఈ బిల్వ ఆకులతో కూడా అభిషేకం చేస్తారు, మాలగా కట్టి వేస్తారన్నమాట. మనం బిల్వ ఆకుల్ని శివయ్యకి సమర్పించినప్పుడు మహాపుణ్యం అండి. మనం బిల్వ ఆకుల్ని శివయ్యకి సమర్పించి ఇచ్చి మనం ఏది కోరినా సరే అది తప్పకుండా జరుగుతుంది.
ఒట్టి బిల్వ ఆకులు ఇచ్చి అర్చన చేయించుకున్నా కానీ అంత మంచిదన్నమాట. మీ వల్ల ఎంత ఒక గెబ్బిడాకులైనా సరే, ఒక పిడికిడి ఆకులు దొరికినా సరే, కొనైనా సరే మీరు మన శివయ్యకి అర్చన అనేది చేపించండి. లేక మాల కట్టి, మాలలుగా మాలగా కట్టి కూడా అల్లి అమ్ అమ్ముతూ ఉంటారు. అలా మాలగా కట్టి కూడా మీరు సమర్పించినట్లయితే చాలా మంచిది. ఈ శివరాత్రి రోజు బిల్వ ఆకులు అంటే శివయ్యకి ఎంతో ఇష్టం కాబట్టి ఈ బిల్వ ఆకుల్ని మీరు శివయ్యకి ప్రసాదించి శివయ్య అనుగ్రహం అనేది పొందండి. సో శివరాత్రి రోజు శివాలయంలో బిల్వ ఆకులు సమర్పించినట్లయితే చాలా మంచిదండి. శివుని పరిపూర్ణ అనుగ్రహం మనకు కలుగుతుంది. అంతేకాకుండా చాలామంది ఉపవాసం జాగారం అనేది ఉంటారు కదా, ఒక్కపోద్దు అనేది ఉంటారు శివరాత్రికి. చాలామంది చేసే తప్పు ఏంటంటే జాగారం అంటే నైట్లోనే ఉండాలి, రాత్రి మాత్రమే అని చెప్పి పగల్లో నిద్రపోవటం అట్లాగా చేయకూడదు అన్నమాట. శుక్రవారం రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు చా అంటే రాత్రి వరకు ఆహారం తినకుండా, నీళ్ళ ఆహారం, జ్యూసులు అట్లా ఉడికించిన ఆహారం తినకుండా ఉండే ఒక్కపొద్దు కొంతమంది ఉంటారు. మరి కొంతమంది ఏంటి అంటే నీళ్ళ ఆహారంగా తీసుకునే వాళ్ళు, జ్యూసులు ఇట్లాంటివి తీసుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది వట్టి మంచినీళ్ళు తాగి ఉండేవాళ్ళు కూడా ఉంటారన్నమాట. సో జాగారం అనేది రాత్రే కాబట్టి మనం పగులు నిద్రపోవచ్చు అనేది అనుకోకుండా వీలైనంత వరకు శివనామాన్ని జపిస్తూ శివ అనుగ్రహాన్ని మనం పరిపూర్ణంగా పొందాలి అంటే శివనామ జపం అనేది ఎక్కువగా చేస్తూ ఉండాలన్నమాట. ఓం నమ శివాయ అనే నామాన్ని పదే పదే మనం ఉచ్చరించడం వల్ల శివుని అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది, కోటి జన్మల పుణ్యం అనేది కూడా కలుగుతుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియోలో మీకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. తప్పకుండా నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శివరాత్రికి ఈ విషయాలు తెలుసుకున్నారు కదా, తప్పకుండా పాటించి శివుని అనుగ్రహం పొందండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.